ప్రధాని మోడీ ఆరోగ్యంపై స్పెషల్ కేర్. ఆహారం తీసుకోవడంలోనూ లిమిట్. నిద్రపోవడం కొద్ది గంటలే. సాయంత్రం ఆరు తర్వాత నో ఫుడ్. రోజులో పడుకునేది మూడు నుంచి ఐదు గంటలే. పడుకుంటే ముప్పై సెకండ్లలోనే గాఢ నిద్రలోకి ప్రధాని. వ్యక్తిగత విషయాలను ఎంపీలతో పంచుకున్న ప్రధాని. భారతదేశ ప్రధానమంత్రి తన ఆరోగ్యం పట్ల, ఆహార అలవాట్ల పట్ల అత్యంత జాగ్రత్త తీసుకుంటారు. రోజూ కేవలం మూడు నుండి ఐదు గంటలు మాత్రమే నిద్ర చేస్తానని, అది బెడ్పై పడుకుంటే ముప్పై సెకండ్లలో గాఢ నిద్రలోకి పోతానని ఇటీవల జరిగిన ఓ విందులో ఎంపీలతో కలిసి భోజన సమయంలో ప్రధాని తన వ్యక్తిగత విషయాలను పంచుకున్నారు. అలాగే సాయంత్రం ఆరు దాటింది అంటే ఎలాంటి ఆహారం తీసుకోరని మోడీ విషయాన్ని కేంద్ర మంత్రి మురుగన్ ప్రస్తావించారు. ఆరోగ్యంగా ఉండేందుకు ప్రధాని మోడీ యోగా కూడా చేయడం తెలిసిందే.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.